శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి. నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం ఉంది. మరి ఇక్కడ నుంచి మొదలుకొని వచ్చే ఏడాది ఉగాది వరకు, అంటే తెలుగువారి సంవత్సరాది ఉగాది వరకు కూడా వివిధ నక్షత్రాల వారికి ఈ గ్రహణం ప్రభావం వల్ల ఎలా ఉండబోతుంది, మరి ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది, ఈ వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, నక్షత్రాల ప్రభావం అన్నది మనుషుల మీద చాలా వరకే ఉంటుంది. అయితే జాతకం లేని వాళ్ళకి మాత్రమే నక్షత్రాల ఆధారంగా చూసి చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. అందులోని సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం, దీని తర్వాత చాలా రాసుల వారికి కానివ్వండి, నక్షత్రాల వారికి కానివ్వండి, బాగుంటుంది, బాగోదు, ఇలాంటి పరిహారాలు చేసుకుంటే వచ్చే ఉగాది వరకు కొంచెం సేఫ్ జోన్లో ఉండొచ్చు అని చాలా రకాల వార్తలు మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి. సో ఇందులో నిజం ఎంత, ఏ నక్షత్రాలకి బాగుంది, బాగాలేదు, అసలు ఈ గ్రహణం ఇక్కడ ఇండియాలో ఉందా, పట్టించుకోవచ్చా, పట్టించుకోకూడదా, ఇలాంటి వివరాలు తెలుసుకుందాం.
కీర్తి గారు మీకు ధన్యవాదాలండి. ఎందుకంటే ఇది ఒక చాలా మంచి టాపిక్ అండి, నీస్ టాపిక్ అనమాట. నక్షత్రాల వైజ్గా గ్రహణం తర్వాత గ్రహణం ముందు ఎలా ఉండబోతుంది. మనకి ఆస్ట్రాలజికల్గా రెండు సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయండి. ఒకటి ఉగాది, ఉగాదిని కన్సిడరేషన్ తీసుకొని మనం టోటల్ ఇయర్ ఎలా ఉంటుందని చెప్తాం. ఈ మధ్యలో వచ్చేటప్పటికి గ్రహణాలు కూడా కన్సిడరేషన్ చేయాలండి. అందులో ముఖ్యంగా రేపు చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. నేను చాలామంది ఇంతకుముందు నా వీడియోలో కూడా చెప్పున్నాను, ఎందుకంటే ఇండియాలో గ్రహణం లేనప్పుడు అంతగా హడావుడి చేయని అవసరం లేదు. కానీ ఈసారి ఇండియాలో ఖచ్చితంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉందండి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణానికి ఆల్మోస్ట్ ఇలాంటి టైప్ ఆఫ్ చంద్రగ్రహణం మనకి 18 సంవత్సరాల క్రితం వచ్చింది, ఈసారి మళ్ళా వచ్చింది.
ఓ,
దీనికి చాలా విశేషతలు ఉన్నాయండి. ఇది యాక్చువల్గా చాలా మంచి గ్రహణం అని చెప్పుకోవాలి. ఎందుకంటే గురు దృష్టి
మొన్న కూడా వచ్చింది కదా ఇదే సంవత్సరంలో.
అది ఎక్కడ సంపూర్ణంగా లేదండి, ఇండియాలో లేదు. సంపూర్ణంగా అంటే పర్ఫెక్ట్గా మన నేకడైతో చూడగలగనక గ్రహణం ఇదని చెప్పుకోవాలి.
ఓకే,
అయితే ఇందులో ఈ గ్రహణానికి ఆధ్యాత్మికంగా ఎదగటానికి, జీవితంలో ఒక స్టెప్ ముందుకెళ్ళటానికి ఉపయోగపడే గ్రహణం అనేది మనం చెప్పుకోవాలి. దానికి కారణం ఏమిటంటే ఈ గ్రహణానికి గురు దృష్టి ఉందండి. ఎందుకంటే గురువు ఉన్న పొజిషన్ నుంచి 9th హౌస్లో ఈ గ్రహణం జరుగుతుంది కుంభరాశిలో. గురు దృష్టి ఉండటంతో ఆధ్యాత్మికంగా ఎదగటానికి, ధనం సంపాదించడానికి, తర్వాత పెళ్ళిళ్ళు కావటానికి ఇది ఒక మోస్ట్లీ ఒక టర్నింగ్ పాయింట్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అందుకని మీరు ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ని తీసుకొచ్చేసి అందరికి ఉపయోగపడాలి ఈ సిరీస్ చేయటం ఇంకా చాలా మంచిది.
ముఖ్యంగా నక్షత్రాల విషయంలో జాతకాలు లేని వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి కదండి. అందరికీ ఇప్పుడంటే రాసుకుంటున్నారు కానీ లైక్ చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా, మీకు కూడా బోల్డన్ని కాల్స్ వస్తూ ఉంటారు.
అవునండి,
సో వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మనకి ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ ఉండి కరెక్ట్గా వాళ్ళ జన్మ నక్షత్రం తెలిస్తే దాని వెళ్ళనుకుంటండి 100% వాళ్ళకి క్రెడిట్ ఇవ్వచ్చు. కొంతమందికి బాగా పాపులర్ పేరు ఉంటుంది, వాళ్ళని ఎక్కువగా పిలిచేది ఫస్ట్ పేరు అనమాట. అంటే కొంతమంది లేడీస్కి కన్ఫ్యూజన్, సార్ మా పుట్టింట్లో ఒక రకం పిలుస్తారు, అత్తింట్లో ఒక రకం పిలుస్తారని. ఎక్కువగా 10 మంది కనుక తీసుకుంటే, లేదంటే ఇన్ ఏ డే ఎక్కువగా వీళ్ళకి ఏ పేరుతో పిలుస్తున్నారు అనేది దాంట్లో ఫస్ట్ కామన్గా పిలిచే లెటర్ తీసుకుంటే వీళ్ళకి అప్లై అవుతుందండి. దీని ప్రకారం తీసుకుంటే పేరు బలం ప్రకారం 70% వీళ్ళకి అప్లై అవుతుందండి. 100% అయితే కాదు, కొంత ఐడియా వస్తుంది.
సో ఈ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ పట్టుకొని మనకి 27 నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. అలానే చిన్న చిన్న రెమెడీస్ కూడా మనం డిస్కస్ చేసుకుందామండి.
భరణి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసుకుందామండి.
సో భరణి నక్షత్రం వాళ్ళు కనుక తెలుసుకుంటే ధరణిని వెళ్తారు అనే ఒక సామెత అండి.
ధరణి వెళ్తారా?
ధరణిని వెళ్తారు. వీళ్ళకి ఏమంటారంటే రెనోవేషన్, ప్యూరిఫికేషన్. ఈ ధరణి నక్షత్రం వాళ్ళ దగ్గరకు వచ్చేస్తే ప్యూరిఫై చేసేస్తారు.
అసలు నక్షత్రాల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే అన్ని నక్షత్రాలు దోషపూరితమైన నక్షత్రాలన్నా కొన్ని కూడా లేవా దోషం లేకుండా నక్షత్రాలు?
చాలా నక్షత్రాలు దోషాలు ఉండవండి. ఇప్పుడు శ్రవణ నక్షత్రం చాలా మంచిది, ధనిష్ట చాలా నక్షత్రం మంచిది, రేవతి చాలా నక్షత్రాలు వీటిలో దోషాలు ఏమి ఉండవండి. కొన్నిట్లో ఉంటాయి మనకి కేతు నక్షత్రాలు, మెర్క్యూరీ నక్షత్రాలు, భరణి కూడా దీని నక్షత్రం, దీనికి దోషం ఉంటుందండి.
ఇప్పుడు భరణి కూడా మనం చెప్పుకోబోయేది కూడా
భర్తలు కొన్ని పాదాలకు వచ్చేటప్పటికి దోషం ఉంటుంది. బట్ మనకి మన నామ నక్షత్రం ప్రకారం చూసుకున్నాం అంటే లీలు లేలో, ఈ లా అన్న పేరుతో కానీ లు అన్న పేరుతో, లో అన్న పేరుతో, లోకేష్, ఇలా పాపులర్ పేర్లు చాలా ఉన్నాయండి. ఇవన్నీ చూసుకుంటే వీళ్ళకి పేరు బలం ప్రకారం దీనిలో వస్తాయని మనం చెప్పుకోవచ్చు భరణి. అయితే ఇది ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు అండి. ఓకే, ఈ ధనానికి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన నక్షత్రం అని మనం చెప్పుకోవాలి. ఈ నక్షత్రం వాళ్ళు అమ్మవారిని కనుక రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటే ఎప్పుడు ధన ప్రవాహం ఇలాంటి ఉంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. అలానే వీళ్ళకి ట్రాన్స్ఫార్మ్, ఒక రీబర్త్, ఏదైనా కనుక ఒక వర్క్ ఇస్తే దాన్ని మళ్ళా కట్ చేసి రీఫ్రెష్గా చేసే ఒక సామర్థ్యం వీళ్ళకి ఉంటుందండి. మనం కనుక చూసుకుంటే గ్రహణం తర్వాత ఉగాది లోపు వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, ఫస్ట్ ఓవరాల్గా బెనిఫిట్ ఉంటుంది. ఎక్కడైతే వీళ్ళు అంటే రిజల్ట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంతలో ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అంటే మనకేం చేస్తాడు, శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. అక్టోబర్ వరకు అంతే ఉంటుంది. నవంబర్ నుంచి గ్రోత్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళు కూడా మేషరాశి కింద వస్తారు కాబట్టి మేషరాశి వాళ్ళకి ఫస్ట్గా వీళ్ళకి చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ 30 సంవత్సరాలు ఏలినాటి శని అయితే స్టార్ట్ అయ్యింది. ఏలినాటి శని ప్రభావంతో వీళ్ళ మీద పడటంతో ఏ పని చేసినా కానీ సడన్గా అందులో రిజల్ట్ ఉండదు. వ్యయ ప్రయాసాలతో కూడి లైఫ్ అంతా ఉంటుంది. అనవసరమైన ఆటంకాలు, వీళ్ళ మీద నిందలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మనం కనుక చూసుకుంటే ఈ ఏలినాటి శని ప్రభావం పక్కన పెడితే వీళ్ళకి జనరల్గా ఈ టైంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆగస్టులో సంపదలు, ఐశ్వర్యం చక్కగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తుంటే ఇప్పటి వరకు ఆ హెల్త్ నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతేకాకుండా వీళ్ళు నమ్మించి మోసం చేసేవాళ్ళు వీళ్ళకి ఎక్కువగా ఉంటారు. రెండోది, ధనం విషయంలో ఖర్చు కనుక పెట్టారు అంటే ఆ ధనం తిరిగి రాదు. వీళ్ళకైతే ధనం వస్తుంది, ధనం అయితే ప్రవాహం ఇన్ఫ్లో ఉంటుంది, కానీ అవుట్ఫ్లో వీళ్ళని పెట్టుకోకుండా చాలా మేనేజ్ చేసుకోవాలి. కొత్తగా ప్రాజెక్ట్స్ ఏమైనా వచ్చినా కానీ అందులో ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. కొత్తగా ఎవరు పరిచయాలు ఉన్నా కానీ వాళ్ళని ఎక్కువగా నమ్మకూడదు. తర్వాత ఉన్న దాంతో చక్కగా ఒక స్టెప్ వెనక్కి తీసుకొని రిస్కీ రిస్క్ పనులు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం కట్ చేసుకొని, అన్వాంటెడ్ పీపుల్, ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్స్ ఏమైనా ఉన్నాయో అవి మొత్తం వెనక్కి తీసేసుకొని చక్కగా ఫోకస్డ్గా కనుక ఉంటే ఈ ఏలినాటి శని ప్రభావం కానివ్వండి, ఈ వచ్చే 6 నెలల్లో రిజల్ట్. ఎందుకంటే వీళ్ళు 100% ఎఫర్ట్ పెడితే వీళ్ళకి వచ్చే రిజల్ట్ ఓన్లీ 50% ఉంటుంది. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ 100, కానీ వీళ్ళకి వచ్చే రిటర్న్ ఓన్లీ 50% ఉంది. ఈ గ్యాప్ ఉంటుంది కదండి, ఈ గ్యాప్ని ఫిల్ చేయాలంటే అన్వాంటెడ్ థింగ్స్ అన్ని, హ్యాబిట్స్, తర్వాత పీపుల్, తర్వాత ప్రాజెక్ట్స్, రిస్క్ ఉండే మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని ఫోకస్డ్గా చేస్తే చాలా బాగుంటుందండి. సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ధనం బాగుంది, ఆ ఉన్న ధనాన్ని నిలుపుకునే బాధ్యత వీళ్ళది.
అదేలేండి.
తర్వాత రిలేషన్షిప్ చక్కగా ఉంటాయి, అన్వాంటెడ్ రిలేషన్షిప్ కట్ చేసుకోవాల్సిన బాధ్యత అయితే ఇది. ఈ ప్రకారం మనం చూసుకుంటే ఓవరాల్గా ఈ అంతా కనుక కేతు ప్రకారం తర్వాత ధనం వస్తుంది, శుక్రుడు తర్వాత ఉపయోగపడే చాలా చక్కగా ఉన్నారు. గురువు వచ్చేటప్పటికి కూడాను వీళ్ళకి ధనము ఐశ్వర్య ప్రాప్తిని తీసుకుని వస్తున్నారు. ఒక రకంగా ధనం అంతా బాగుంది. సో ఇది మనం భరణి నక్షత్రం వాళ్ళకని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి రెమెడీస్ మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి శుక్రవారాలు కొంచెం నిష్టగా ఉండటం ఎంతైనా ఇంపార్టెంట్. తులసి చెట్టును పూజించాలి. వీళ్ళు కుబేర పాశుపత అభిషేకము లేదా మహాలక్ష్మి విశేష హోమం జరుపుకుంటే ఈ వచ్చిన ధన ప్రవాహం వీళ్ళు నిలుపుకోగలుగుతారు.
ఓకే.
లేదంటే అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఖర్చు అయిపోతుంది. పర్టికులర్ కుబేరు పాశుపతం చక్కగా జరుపుకోవాలి. ఎందుకంటే కుబేరుడు సంపదలకు అధిపతి. ధనం వీళ్ళ దగ్గర నిలబడటం లేదు అంటే కుబేరుని యొక్క కృప కనుక ఉంటే ధనం నిలబడిపోతుంది. ఇవి చేసుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి ఏదైనా కనుక ప్రాబ్లం కనుక ఉంటే మహాసుదర్శన హోమం కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు రెగ్యులర్గా ఈ గ్రహణం అయిపోయిన వెంటనే ఒక్కసారి రుద్రాభిషేకం వాళ్ళ ఇంట్లో కనుక చేయించుకుంటే ఏదైనా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే పోతాయండి.
సో భరణి నక్షత్రం వాళ్ళకి సోసోగానే ఉంది మళ్ళీ కూడా కదండి.
యా,
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.